హాయ్ అండి, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. ఇక్కడైతే నేనైతే ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే మంచి facepack అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మన స్కిన్ అయితే మంచిగా బ్రైట్గా అయితే మెరిసిపోతుంది. ఈరోజు facepack వేసుకోవడానికి కావాల్సిన పదార్థాలన్నీ మన వంటగదిలోనే ఉంటాయండి. ఏది కూడా మనం బయట కొని తెచ్చుకోవాల్సిన పని అయితే లేదు. అవేంటో అనేది మీకు చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవండి. ఈ facepack అయితే నా టీనేజ్ ఏజ్లో నేను టెన్త్ క్లాస్ నుంచి అయితే వేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను ఇప్పటి వరకు కూడా వేసుకుంటూనే ఉంటానండి. అప్పుడప్పుడు వేసుకుంటాను. వీక్లీ వన్స్ అయినా నేనైతే ఈ facepack అయితే వేసుకుంటాను. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే మంచిగా మన స్కిన్ అయితే బ్రైట్గా చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనకి వేలకు వేలు ఖర్చు పెట్టే స్తోమత లేనప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోనే మన స్కిన్ని అయితే మంచిగా అయితే ప్యాంపరింగ్ అయితే చేసుకోవచ్చు. నేను టీనేజ్ ఏజ్లో ఉన్నప్పుడు నాకు అసలు బ్యూటీ పార్లర్ అంటే ఏంటో కూడా తెలియదండి. అసలు ఫేషియల్ అంటే కూడా తెలియదు. అలాంటప్పుడు నేను ఇంట్లో ఉన్న వీటితోనే నేనైతే మంచిగా facepack అయితే వేసుకునేదాన్ని. నాకైతే ఎక్కువగా పింపుల్స్ అయితే వచ్చాయి. ఆ పింపుల్స్ ఉన్నాయి అనేసి అయితే ఈ పే ఈ facepack అయితే ఎక్కువగా వాడేదాన్ని. ఇదను నేను లాస్ట్ లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ఆ facepack అయితే ఎక్కువగా వాడేదాన్ని. చాలా మంచిగా వర్క్ అవుతాయండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మంచి మంచి ఫేస్ ప్యాక్లు అయితే మనం వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను facepack అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే వన్ స్పూన్ అయితే శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి ఫేస్ మీద చాలా మంచిగా వర్క్ అవుతుంది. మన పింపుల్స్ అయితే తగ్గడానికి అయితే చాలా మంచిగా వర్క్ అవుతుందండి. నేను నా టీనేజ్ నుంచి నేను శనగపిండి మాత్రం మిస్ అవ్వకుండా వాడతాను. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే వరిపిండి అయితే వేశాను. వరిపిండి కూడా చాలా స్కిన్కి అయితే బ్రైట్నెస్ అయితే ఇస్తుందండి. అలాగే అందులోకైతే అర స్పూన్ వరకు అయితే మిల్క్ పౌడర్ అయితే వేశాను. మిల్క్ పౌడర్ వేసుకొని అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే తేనె అయితే వేసుకోవాలండి. ఇక్కడ హనీ అయితే వేస్తున్నాను. హనీ వేసుకుని అన్నీ కలుపుకొని మనకి తగినంత పెరుగు వేసుకుని అయితే కలుపుకోవాలి. పెరుగు ఎవరికైనా పడదు అనుకుంటే మాత్రం రోజు వాటర్ కానీ పాలు కానీ వేసి అయితే కలుపుకోవచ్చు. నాకైతే పెరుగే బాగా పడుతుందండి. నేనైతే పెరుగు వేసుకుని అయితే మంచిగా కలుపుకుంటాను. ఎప్పుడైనా ఏ facepack వేసుకున్నా ముందు మనమైతే ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. నేనైతే నీట్గా ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే నేను ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే మన స్కిన్కి అయితే మన ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మన ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి. చూసారు కదా, మన ముందు స్టార్టింగ్లో మనమైతే కొంచెం స్క్రబ్ చేసుకోవచ్చండి. స్క్రబ్ చేసుకుని తర్వాత facepack లాగా అయితే మనమైతే ఉంచుకోవచ్చు. ఈ facepack prepare చేసుకోవడానికి అయితే వాడిన పదార్థాలన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఏవి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. ఇవన్నీ వంటగదిలోనే మన వంటగదిలోనే ఎప్పుడు నిత్యం మన అవసరాలకు వాడుకునే పదార్థాలేనండి. మనకి వేలకు వేలు మనం వెళ్ళి బ్యూటీ పార్లర్కి అయితే ఖర్చు చేయాల్సిన పని లేదు. వంటగది వంటగదిలోనే వెళ్ళి మనకు మంచిగా మన ఫేస్ని అయితే రంగులు అయితే దిద్దుకోవచ్చు. మన వంటగది మనకి మంచి బ్యూటీ పార్లర్ అండి. మన బ్యూటీ పార్లర్లో వెళ్ళాల్సిన పని అయితే లేదు. చక్కగా మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచి ఫేషియల్ అయితే చేసుకోవచ్చు. ఫేస్ ప్యాక్లు వేసుకొని మన స్కిన్ అయితే మంచిగా ప్యాంపరింగ్ చేసుకొని మంచి బ్రైట్గా అయితే ఉంచుకోవచ్చు. ఏ facepack వేసుకున్నా కూడా ఫేస్కి కూడా వేసుకోవాలి, అలాగే నెక్కి కూడా అప్లై అయితే చేసుకోవాలి. చాలామంది ఫేస్కి అయితే facepack వేసుకుంటారు కానీ నెక్ని అయితే వదిలేస్తారండి. అలా అయితే వదిలేయకూడదు. మన ఫేస్కి నెక్కి కూడా అప్లై అయితే చేసుకోవాలి. రెండు ఈవెన్గా ఉంటేనే మన ఫేస్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను మంచిగా facepack అయితే వేసుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు అయితే డ్రై అవ్వనిస్తానండి. డ్రై అయిన తర్వాత నేనైతే వాష్ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. ఇరవై నిమిషాల తర్వాత అయితే facepack అయితే డ్రై అయిందండి. ఇక్కడైతే facepack అయితే ఆరింది. ఇక్కడ నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసుకుంటాను. మనం ఎటువంటి సోప్ కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి. facepack వేసుకున్నప్పుడు మనము నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి, సోప్ అయితే యూజ్ చేయకూడదు. ఇక్కడైతే నేను మొహం కడుక్కొని అయితే వస్తాను. ఫేస్ వాష్ అయితే చేసుకున్నానండి. మన ఫేస్ మీద ఉన్న ట్యాను, మురికి మొత్తం డల్నెస్ అని అంతా పోయి చాలా నీట్గా అయితే క్లియర్గా అయితే బ్రైట్గా అయితే ఉందండి. ఇలా వారంలో two time two or three times అయితే ఈ facepack అయితే వాడండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్ మాత్రం మంచిగా వస్తుందండి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా మన వంటగదిలోనే ఉంటుంది. ఏది మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని అయితే లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మన అందాన్ని అయితే మెరుగులైతే దిద్దుకోవచ్చు. ఇక్కడ చూసారా, నా స్కిన్ అయితే చాలా స్మూత్గా అయితే తయారయ్యింది. అసలు చేయి పెడితేనే నా చెయ్యి అయితే చాలా స్మూత్గా, ఫేస్ అంతా స్మూత్గా చాలా బ్రైట్గా అయితే ఉందండి స్కిన్. మన వంటగదిలో ఉన్న వాటితోనే నేనైతే మంచి మంచి ఫేస్ ప్యాక్లు అయితే తయారు చేస్తూ ఉంటాను. ఫేస్ అయితే చాలా బ్రైట్గా అయితే అవుతుందండి. మన ఛానల్ని అయితే మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఫేస్ ప్యాక్లు అయితే ఇంక ముందైతే మన ఛానల్ అయితే వస్తాయండి. ఒకసారి ఈ facepack అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్ అండి. చాలా మంచిగా స్కిన్ మీద అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది. చాలా బ్రైట్ అవుతుందండి స్కిన్ మాత్రం. పింపుల్స్ ఉన్న వాళ్ళకైతే పింపుల్ అయితే రిమూవ్ అవుతాయండి. ఇది మాత్రం నాది గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కువగా టీనేజ్ కానుంచి ఇప్పుడు వరకు కూడా వాడుతూ ఉన్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడానికి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.